శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ పదహారు నుండి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి లగ్నాత్ గురుగ్రహ సంచారం ఉంది. లగ్నంలో గురువు గనక బాగుంటే గోచారంలో కానివ్వండి, నవాంశలో కానివ్వండి, ఒకవేళ మీ భావచక్రంలో గనక భాగ్యస్థానం అంటారు, లగ్నంలో గురువు భాగ్యస్థానంలో ఉంటే మంచి సత్ఫలితాలు ఇస్తారు. చంద్రుడి యొక్క స్థానంలో గురు సంచారం చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎలాంటి రిజల్ట్ ఇస్తుందండి అని అంటే, కొంతమంది కర్కాటక రాశి వాళ్ళు ఇన్ని రోజుల నుంచి సఫర్ అయినటువంటి దాని నుంచి బయటపడతారు. ఎలా అంటే, కొంతమందిని చూస్తే రోజులో ఖచ్చితంగా ఒక్కసారైనా ఏదో ఒక నొప్పి ఉంటుంది. తలనొప్పి, కాలు నొప్పి, చేతుల నొప్పి, అసలు నొప్పి లేకుండా నాకు రోజు లేదు అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది ఒకటి. రెండవది ఏమిటి అంటే, మనస్సు ఎప్పుడు కూడా కలత, ఆందోళన, ఉలిక్కిపడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకటి. ఇంకొకటి ఏమిటంటే, ఎప్పుడూ కూడా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి ఏవో ఆలోచనలు, అంటే ఒక ఒక ఇన్సిడెంట్ జరిగితే దాన్ని కంటిన్యూగా లింక్ చేసుకుంటూ ఆలోచనలు ఎటో పోయి అసలు ఎక్కడ స్టార్ట్ చేశా నేను అనేటువంటి భావనలోకి వస్తారు. ఇవన్నీ పోతాయి, ఇవన్నీ మారుతాయి. గురువు ఎప్పుడు కూడా ఇలా కర్కాటకంలో లగ్నాత్ ఉండడం వల్ల మంచి సత్ఫలితాలు ఇస్తారు, ఎటువంటి డౌట్ లేదు. సో హ్యాపీ, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ గురు గ్రహ సంచారం వీక్షణ ఎలా ఉంది, ఏ గ్రహాన్ని చూస్తుంది అనేటువంటిది కూడా ముఖ్యం. అయితే ఈ గురు ఈ యొక్క కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానం నందు కేతు గ్రహ సంచారం. ద్వితీయంలో కేతు కూడా ఏంటంటే మీ యొక్క ఫినాన్షియల్ స్టేటస్ విషయంలో లేనిపోనివన్నీ కూడా కల్పించి బయట మాట్లాడుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు మీరు కారు కొంటే అసలు ఆయన కారు నెట్ క్యాష్ పెట్టి తీసుకుంటారు తెలుసా, మీకేం తెలుసు, ఇలా మాట్లాడుతుంటారు. అవతల వాడు లోన్ పెట్టి తీసుకున్నాడా, ఎవరన్నా అప్పు చేసి తీసుకున్నాడా, ఇవి ఏవి పట్టించుకోరు. ఆయనకేంది అసలు అద్భుతం, అసలు డబ్బులు ఇట్లా విసిరేసి తీసుకోండి, అసలు టాప్ ఎండ్ మోడల్ అది, అవతల వాడికి అసలు ఏం తెలియదు. సో వాళ్ళు అలా మాట్లాడతారు. ఇది కారణం ఏంటి అంటే ద్వితీయంలో కేతు, కేతు లక్షణం, రాహు కేతు ఇద్దరిలో కూడా ఏంటంటే కేతు యొక్క లక్షణం. అలాగే మీ ఫినాన్షియల్ స్టేటస్కి సంబంధించి ఎక్స్పోజర్ ఏదైతే ఉందో అదంతా కూడా ఏంటంటే అస్సలు నమ్మకూడని విధంగా ఉంటుంది. సరే, తృతీయంలో శుక్రుడు, మిస్కమ్యూనికేషన్ భార్యతోని, సిబ్లింగ్స్తోని, సొంతం అక్క అన్న తమ్ముళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతోని, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములతోని మనస్పర్ధలు కూడా రావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. చతుర్థ స్థానంలో బుధాదిత్య యోగము, కుజుడు కూడా ఉన్నాడు. అయితే ఈ గ్రహ సంచారాలు మటుకు ఇరవై ఎనిమిదో తారీఖున చేంజ్ అయిపోతాయి. ఎవరైనా సరే బుధుడు వ్యాపారానికి సంబంధించి మీరు వ్యాపారం చేసే వాళ్ళైతే కనుక చాలా జాగ్రత్తగా వ్యాపారాలు చేయండి. ఏం చేసినా ట్వంటీ ఎయిత్ లోపు సెటిల్మెంట్స్ అన్ని చేసేసుకోండి. దాని తర్వాత కొంతకాలం బాగుండదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా, రాజకీయ నాయకులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సినిమా రంగము, media field, paper field, mass media అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఒక పెద్ద బాంబు పేలేటువంటి అవకాశం, బాంబు అంటే వేరే కాదండి, ఒక ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక పరిణామం రావచ్చు మీడియా ఫీల్డ్లో. అది యూట్యూబ్లో చేంజెస్ కావచ్చు, లేకుంటే ఏదైనా సరే మీడియాలో శాటిలైట్ ఛానల్లో కావచ్చు, ఏమైనా కావచ్చు. ఇక కుజుడు ఎప్పుడైతే ఇరవై ఎనిమిదో తారీఖు ఇక్కడికి వస్తాడో రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు, అలాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కర్కాటక రాశి వారికి ఎనిమిదవ స్థానంలో రాహు, ఎయిత్ హౌస్లో రాహు పరివర్తన. ఎలాంటి పరివర్తన? అసలు ఎంత మంచి చేద్దామన్నా, ఎంతగా మారిపోవాలనుకున్నా చెడు వైపుకు గుంజేస్తూ ఉంటుంది. అది రాహు ఎనిమిదవ స్థానంలో ఉంటే లక్షణం అది. అలాగే నవమ స్థానం నందు శనిగ్రహ సంచారం, నైన్త్ హౌస్లో శని ఎప్పుడు కూడా ఇచ్చేటువంటి రిజల్ట్స్ అది గురు చండాల యోగం ఉన్నప్పుడు మటుకు అంత బాగుండదు. కాబట్టి వీళ్ళకి వీరి యొక్క లక్షణాలు, మాట్లాడే విధానాలు, ఎక్కడికైనా సరే దూర ప్రాంతాలకు వెళ్ళడము, అక్కడి నుంచి వాళ్ళు ఏదైనా తీసుకోవడము, ఇవన్నీ కూడా కాస్త వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయని విధంగా కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి. ఇవన్నీ గోచార రీత్యా చెప్పే విషయములు. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. అలాగే ఎవరికైతే జాతకం పూర్తిగా కావాలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేసి మొత్తం జాతకం డీటెయిల్డ్గా అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా అందించడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము అక్టోబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. విశేషంగా వీళ్ళు అందరూ కూడా, మీరందరూ కూడా ఏదైనా మంత్రం చదివితే మంచిది అనుకుంటే క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనుకోండి, మనకు కొన్ని రకాలైనటువంటి దారుణమైనటువంటి దుష్టగ్రహాల వల్ల ఇబ్బంది అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు.
ప్రత్యేకంగా చేసుకుంటే ఆరోగ్యరీత్యా బాగుండదు, ఆర్థిక రీత్యా బాగుండకుండా కొంతమంది ఉంటారు. వీటన్నిటికీ సంబంధించి హనుమత్ భడబారణ స్తోత్రం అని ఉంటుంది. ప్రతిసారి నేను రాసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఇవన్నీ చెప్తున్నా కదా, నిజంగా చెప్తున్నానండి, హనుమత్ భడబారణ స్తోత్రం కనుక ఎవరైనా ఒక్కసారి వినండి జస్ట్. ఇంకా వీలైతే యూట్యూబ్లో హనుమత్ భడబారణ స్తోత్రం బై రస్ రాజ్ మహారాజ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఓం హం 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 హనుమంత ఇలాంటివి షార్ట్స్లో చాలా వచ్చి వినుంటారు మీరు. ఆ గొంతుతో పాడతాడు, అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రావెలింగ్లో ఉన్న రోజు ఒకసారి అది విన్నా చాలా మంచి ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో అద్భుతమైనటువంటివి ఉన్నాయి, కానీ హనుమత్ బడబారణ స్తోత్రం అనేటువంటిది చాలా మంచి శక్తినిస్తుంది ఒకటి. రెండవది, ఆడవాళ్ళు నిత్యము కూడా దుర్గా కవచం చదవండి. మీరు ఒకవేళ డేట్లో ఉన్నప్పటికీ మనసులో ఆ యొక్క దుర్గా కవచం పఠనం ఒకసారి చేయండి, చాలా మంచి సత్ఫలితం ఉంటుంది. బయటికి చదవద్దు డేట్లో ఉన్నప్పుడు, మనసులో స్మరించవచ్చు, ఎటువంటి సందేహం లేదు, దోషం లేదు. నిత్యము కూడా ఒకసారి దుర్గా కవచం పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చదివితే చాలా మంచిది. డబ్బు పరంగా చాలామంది అడుగుతున్నారండి, మాకు డబ్బు అండి, డబ్బు అండి, డబ్బు కావాలండి, డబ్బు కావాలండి. రెండే విషయాలు, మీరు ఐశ్వర్యవంతులు కావాలా, ధనవంతులు కావాలా? ఐశ్వర్యవంతులు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, అప్పులు కాకపోవడం, కడుపు నిండా తినడం, కంటి నిండా నిద్రపోవడం, వీలైతే ఒకరికి ఇచ్చే స్టేజ్లో ఉండడం. దీన్ని ఐశ్వర్యవంతుడి లక్షణం అంటారు. పిల్లా పాపలకు లోటు లేకుండా మంచిగా ఇంటికి రాగానే పిల్లలు మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండడం, ఏ రోగాలు లేకుండా ఉండడం. మరి ధనవంతులంటే రోగాలు ఉంటాయి, రుష్టులు ఉంటాయి, భార్యాభర్తలు కలిసి ఉండరు, డబ్బు మాత్రం మెండుగా ఉంటుంది, కడుపు నిండా తినలేడు, కంటి నిండా నిద్రపోలేడు, డబ్బు ఏమవుతుందో, ఎవడు కొట్టేస్తాడో, ఏమవుతుందో అని ఆలోచనలతోనే చచ్చిపోతాడు. మనం ఐశ్వర్యవంతులం అవుదాం, ధనవంతులం కాదు. ఐశ్వర్యవంతులు అవ్వాలంటే ఏం చేయాలండి అంటే నిత్యము కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. ఈ అష్టోత్తర శతనామావళి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం పారాయణలాగా పారణ చేయండి. అంటే ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రము అలా నిత్యము కూడా చేయండి నూట ఎనిమిది సార్లు. మీకు డబ్బు, ఐశ్వర్యము, అష్టలక్ష్ములు వస్తారు. కాబట్టి విశేషంగా ఇవన్నీ చేయడం మంచిది. చాలామంది వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు ప్రత్యేకంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరి గురించి ఇప్పుడు మేము ఒక నలభై వేలండి, యాభై వేలండి పూజ చేయించుకోండి అంటే చాలా కష్టంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరి కోసం కూడా ప్రత్యేకంగా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు అమ్మాయిలు, వివాహం కాని అమ్మాయిలకైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమము, అభిషేకము, అబ్బాయిలకైతేనేమో కన్యాపాశుపతము, కన్యా హోమము అనేటువంటి అభిషేకము, హోమము నిర్వహించబడుతుంది. ఇది సామూహికమే, కానీ ఎవరికి వాళ్ళకే శివలింగం ఉంటుంది, ఎవరికి వాళ్ళకే హోమం కూడా ప్లాన్ చేస్తాం. లేదంటే తొమ్మిది మంది ఉన్నారంటే ఒకే హోమగుండంలో ఒక దిక్కుకు ముగ్గురిని చొప్పున కూర్చోబెట్టి తొమ్మిది మందితో హోమం కూడా చేయిస్తారు. ప్రత్యేకంగా ఇలా చేయడం వలన ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది. సంతానం కాని వాళ్ళకు కూడా సంతాన పాశుపతం అని ఉంటుంది. సంతాన పాశుపతం శివుడికి అభిషేకం, తర్వాతకి హోమం కూడా ఉంటుంది. ఈ పూజాది క్రతువులకు, అర్చకులకు, పూజా సామాగ్రులకు అంతా కలిపి పదిహేను వేల రూపాయలు మాత్రమే. ఇవి అర్చకుల యొక్క, అంటే ఇద్దరు అర్చకులకి, సామాగ్రికి అంతా కూడా ఇందులోనే తీసుకోవడం జరుగుతుంది, వేరే తీసుకోం. ఈ నెల అయితే అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఉంటుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీరు ఈ యొక్క పూజలో పాల్గొనవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.